Hello food lovers, today Sunday. Sunday జనరల్గా మనం అందరం ఏం ప్రిఫర్ చేస్తాం? నాన్ వెజే కదండి. సో ఇవాళ మనం ప్రాను కాజు ఫ్రై రెసిపీ చూద్దాం. సో మనకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే ప్రాన్స్, కొంచెం పసుపు, మిరప్పొడి అండ్ సాల్ట్, కొంచెం గరం మసాలా. సో వీటన్నిటితో పాటు కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకొని మనం మ్యారినేట్ చేయాలి. ఏ ఫుడ్కైనా మ్యారినేషన్ చాలా ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే మ్యారినేషనే ఆ టేస్ట్, ఫ్లేవర్, ఆ టెక్స్చర్, ఆ లుక్, ఎవ్రీథింగ్ అంతా మ్యారినేషన్లోనే ఉంటుంది. కొంచెం మ్యారినేట్ చేసేసి ఒక్క హాఫ్ అన్ అవర్ కానీ పక్కన పెట్టుకున్నామంటే ఆ తర్వాత టేస్ట్ యమ్మీ. సో మ్యారినేషన్ ఎంత బాగా చేసుకొని పక్కన పెడితే, అంత టైం ఇచ్చామనుకోండి, సో ఏ ఫుడ్ అయినా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత నేను కాసేపు పక్కన పెట్టేశాను. సో కలిపెట్టేసిన తర్వాత జస్ట్ కొంచెం మ్యారినేషన్ అయిపోయిన తర్వాత లైట్గా కొంచెం క్రిస్పీగా కోసం, టేస్ట్ కోసం కార్న్ఫ్లవర్ యాడ్ చేశాను. కార్న్ఫ్లవర్ తెలుసు కదా, మంచి క్రిస్పీగా ఎమ్మి టేస్ట్ ఇస్తుంది ఇక్కడ. సో అది కొంచెం వేసి కలిపేసేసుకొని తర్వాత మనం ఏం చేయాలి? సో ఫ్రై చేసుకోవడం. ఫ్రై అంటే ఇక్కడ ఏమైనా డీప్ ఫ్రై ఏం కాదండి, జస్ట్ నార్మల్ జస్ట్ కడాయి పెట్టేసుకొని కడాయిలో జస్ట్ కొద్దిగా ఆయిల్. ఏంది రెడ్గా ఉందంటున్నారా? ఇది అప్పుడే కొంచెం 65కి వాడానులేండి, అందుకని కొంచెం ఆయిల్ 65 ఉంది. సో మనం కొంచెం మంచి ఫ్లేవర్ కోసం మనం ఏం చేయాలి, ఇక్కడ కొద్దిగా కరివేపాకు and most taste kaju and kaju, ఆ తర్వాత మంచి అరోమాటిక్ గార్లిక్ అండి. గార్లిక్ ఆ ఫ్లేవరు బాగా కొంచెం హీట్ అయిన తర్వాత ఆ టేస్ట్ ఉంటుంది. కొంచెం ఉప్పు, గార్లిక్ ఆ నాలుక తగులుతుంటేనే ఆ టేస్టే ఉంటుంది. లాస్ట్లో ఇది మొత్తం అయిన తర్వాత, ఈవెన్ ప్రాన్స్ తినేసిన తర్వాత కూడా ఏంటంటే ఈ గార్లిక్ తింటా ఉంటే ఉంటుంది, ఆ ఫీలే వేరండి బాబు. ఒకసారి ట్రై చేయండి. మేము మొత్తం చేసిన తర్వాత మీకు ఎప్పుడైనా ఇలా చేయాలనిపిస్తే చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. బాగుంటే చెప్పండి, లేదంటే ఏమైనా సజెషన్స్ ఇవ్వండి, ఏమైనా తప్పులుంటే కరెక్ట్ చేయండి. ఓకే, సో ఇదండి నేను మీకు ఈరోజు సండే స్పెషల్ ప్రాన్ కాజు ఫ్రై ఎమ్మీకా. సో దీనికి ఫైనల్గా మనం ఇంకా బెటర్గా ఏం చేద్దామంటే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ కొత్తిమీర యాడ్ చేసాం అనుకోండి, ఇంకా టెక్స్చర్ చాలా బాగుంటుంది. And that is the garnish అనమాట. సో గార్నిష్ కోసం మనం ఏం చేద్దాం, ఇక్కడ కొద్దిగా మనం ఇదేమంటారు కొత్తిమీర యాడ్ చేద్దాము. కొత్తిమీరతో పాటు కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, ఈ రెండు ఏమవుతుందంటే చాలా మంచి అరోమాటిక్ ఫ్లేవర్ టేస్ట్ మనకి ఇస్తుంది అనమాట. సో ఇదండి today's my Sunday special kaju prawn fry. Okay, so tomorrow we'll get with another recipe. So tata, goodbye.